ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మేము మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ కార్తీక మాసంలో కార్తీక మనకి కృత్తికా యోగం ఉండే సమయం ఉంటుంది. అంటే కార్తీక పౌర్ణమి నాడు కృతికా నక్షత్రం ఉంటే అది కృతికా యోగం అంటారు. ఆ రోజు ఎంత పుణ్యం అంటే అంత పుణ్యం, అంతా ఇంత కాదని చెప్పచ్చు. మహాపుణ్యమైన రోజు. ఆనాడు ఎవరైనా సరే కుమారస్వామి దర్శనం అనంత ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కడైనా సరే మీరు ఆ రోజు కుమారస్వామి గుడికి వెళ్ళండి, ఆయన దర్శనం చేసుకోండి. ఎటువంటి పని చేయడానికైనా, సరైన నిర్ణయం తీసుకోవడానికైనా మనం అంటే మామూలుగా ఆ సమయం చాలా బాగుంటుంది. నేను రెడీగా ఉన్నాను అని స్వామివారు మనకి నడుము మీద చేయి వేసుకొని కనిపిస్తుంటారు. అమిత వేగంగా ఇంద్రుడిచ్చిన నెమల మీద ఎక్కి తిరగడం ఆయన సామర్థ్యం, అది ఆయనకున్న గొప్ప శక్తి. శ్రీ మహావిష్ణువు మహర్షిగా భూలోకంలో అవతరించినప్పుడు ఆయన కుమార్తె చాలా సన్నగా ఉండేది. అందుకు ఆమెకి వల్లి అని పేరు పెట్టారు. ఆమెని వివాహమాడి మహావిష్ణువుకి అల్లుడయ్యాడు కుమారస్వామి. అందుకనే మంచి వాక్కు కావాలన్నా, మంచి స్వరం కావాలన్నా మీరు మనస్ఫూర్తిగా ఆ రోజు మంచి స్వరంతో కృతికాయోగంలో స్వామివారిని అర్చిస్తే భక్తులకి అనుగ్రహ ప్రసాదిస్తాడు. ఏ కోరికున్నా తీర్చేస్తాడు. కృతికాయోగంలో మీరు కార్తికేయుడిని ఆరాధించండి, మీకు సమస్త కోరికలు నెరవేరుతాయి. మీకు ఇటువంటి సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు కావాలని కామెంట్ చేస్తే నేను ఇలాంటి వీడియోలు మీకు పెడతాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.